ట్రంప్ ఏఎఫ్పీ కాల్పుల ఘటనపై ట్రూత్ సోషల్ సైట్లో ట్రంప్ స్పందించారు. తన కుడి చెవి పైభాగం నుంచి తూటా దూసుకెళ్లిందన్న ఆయన కాల్పుల శబ్దం వినగానే ఏదో తేడాగా ఉందని అర్థమైందన్నారు. తన చెవిని తాకుతూ తూటా దూసుకెళ్లి తీవ్ర రక్తస్రావమైనట్లు పేర్కొన్నారు. వెంటనే స్పందించిన భద్రతా సిబ్బందికి ట్రంప్ ధన్యవాదాలు తెలిపారు. కాల్పుల్లో మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి సంతాపం తెలిపారు. తీవ్రంగా గాయపడిన వ్యక్తి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అమెరికాలో ఇలాంటి దుర్ఘటన జరగడం నమ్మశక్యంగా లేదన్న ట్రంప్ కాల్పులు జరిపిన వ్యక్తి గురించి ఎలాంటి సమాచారం లేదన్నారు. గాడ్ బ్లెస్ అమెరికా అంటూ సోషల్ సైట్లో ట్రంప్ ట్వీట్ చేశారు.
We ready? Are we good? Shooters down. Are we good to move? Let's move. Let's move. Come on.
Let me get my shoes. Let me get my shoes.
I got you, sir. I got you, sir.
Let me get my shoes, sir.
Hold that in your head. It's bloody.
So we got to move to the car. Move to the car. Let me get my shoes.
Watch out.
ట్రంప్పై కాల్పుల ఘటనను ప్రధాని మోదీ ఖండించారు. తన స్నేహితుడిపై దాడి విషయంలో తీవ్ర ఆందోళన చెందానన్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ట్రంప్పై కాల్పుల ఘటనను ప్రధాని మోదీ ఖండించారు. తన స్నేహితుడిపై దాడి విషయంలో తీవ్ర ఆందోళన చెందానన్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. రాజకీయాల్లో హింసకు తావులేదని అన్నారు.